Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Employees State Insurance Corporation Telangana region Hyderabad నుండి స్టెనోగ్రాఫర్ అప్పర్ డివిజన్ క్లర్క్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్స్కి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేది మనకు ఇన్వైట్ చేస్తున్నారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇక మనకు ఈ హైదరాబాద్లో క్లర్క్ ఉద్యోగాల కోసం ఖాళీలు మనం చూసినట్టయితే స్టెనోగ్రాఫర్ మొత్తం టోటల్గా 21 పోస్టులు ఉన్నాయి. అప్పర్ డివిజన్ క్లర్క్కి 112 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు స్టార్ట్ అవుతాయి. వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా నేను ముందు చెప్తాను. వీడియోని చివరి వరకు చూసినట్టయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ పోస్టులకి శాలరీస్ మనకు 7th CPC ప్రకారం మనకు శాలరీస్ ఉంటాయి. లెవెల్ 4 కింద ఈ ఉద్యోగాలకి. So civil entry with 25,500 rupees అనేది మనకు శాలరీ వస్తుంది. అంటే మనకు ఈ రెండు పోస్టులకు ఏదైనా ఒక పోస్ట్ కానీ మనకు 25,000 నుంచి 30,000 రూపాయల వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి అన్ని అలవెన్స్లు ఉంటాయి. డిఏ డేర్నెస్ అలవెన్స్, అలాగే house rent allowance, transport allowance, ఇంకా అదర్ అలవెన్సెస్ కూడా ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి. అయితే ఇక మెయిన్గా మనం చూసినట్టయితే స్టెనోగ్రాఫర్కి education qualification higher secondary pass, అంటే 12th class pass అయి ఉండాలి. ఆ తర్వాత a speed of 80 words per minute in stenography. స్టెనోగ్రఫీలో మీకు నిమిషానికి 80 పదాలు అనేది టైప్ చేసే సామర్థ్యం ఉండాలి స్టెనోగ్రఫీ. ఆ తర్వాత working knowledge of computer including use of office suite database, అయితే మనకి ఎంఎస్ ఆఫీస్లో కంప్యూటర్ పైన నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఇది మనకు అది ఈ స్టెనోగ్రఫీకి సంబంధించిన సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది. ఇక UDC upper division clerk post చూసినట్టయితే a degree of recognised university or equivalent, ఏదైనా డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది, దానికి ఈక్వలెంట్గా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు working knowledge of computer including use of office suite, అంటే మనకు ఎంఎస్ ఆఫీసు, సో కంప్యూటర్ పైన నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలి. మొత్తం 112 పోస్టులు అనేది క్లర్క్ ఉద్యోగాల కోసం మనకు హైదరాబాద్ నుంచి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క రీజియన్కి రీజియన్ ఆఫీస్కి ప్రతి ఒక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మనకు ఈ ఎంప్లాయ్మెంట్స్ స్టేట్ యూనియన్ కార్పొరేషన్లో మనం చూసినట్టయితే ఇక్కడ ప్రతి ఒక్క డిస్టిక్కి డిస్టిక్ వైజ్గా రీజనల్గా సో అప్లై మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నోటిఫికేషన్గా కూడా ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నోటిఫికేషన్. సో ఇప్పుడు మనం నేను చెప్పేది తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు అనేది చెప్తున్నాను. ఆ ఏజ్ లిమిట్ మనం చూసినట్టయితే 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టులకి ఆ క్లోజింగ్ డేట్ ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే మనకు సో ఏప్రిల్ 15వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి సో 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి. ఇక వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది మనము. సో ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు మార్చ్ 15వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 15వ తారీఖు వరకు అప్లై చేసుకోవడానికి వీలు కల్పించారు. పోస్టులకి అప్లై చేసుకోవాలంటే మనము కట్టాల్సిన ఫీజు ఎంత అంటే, so SC ST PW departmental candidates, female candidates and ex servicemen candidates ఇక వాళ్ళు సో 250 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. So this fee 250 shall be refunded by duly dedicated bank charges as applicable on appearing of the candidate in the phase 1 written examination. So వీళ్ళకు SC ST PW departmental candidates, female candidates, ex servicemen candidates ఎవరైతే ఉంటారో వాళ్ళు so phase 1 examination written examination రాయగానే వాళ్ళకి ఈ 250 రూపాయలు కూడా రిఫండ్ అయిపోతాయి. ఇక ఆల్ అదర్ క్యాండిడేట్స్ అయితే 500 రూపాయల ఫీజు పేమెంట్ చేయాలి. సో వాళ్ళకి ఎటువంటి రిఫండ్ అనేది రాదు. మోడ్ ఆఫ్ పేమెంట్ అయితే మనం ఆన్లైన్ మోడ్లోనే మన యొక్క డెబిట్ కార్డ్ నుంచి వెళ్ళి ఈ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. మనము ఎగ్జామినేషన్ ప్యాటర్న్ స్టెనోగ్రాఫర్కి చూసినట్టయితే ఫేజ్ 1 మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది దీంట్లో మనకు సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్సివ్లో 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్కు 70 మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. రీజనింగ్ ఎబిలిటీ 50కి 50, 35 మినిట్స్. ఆ తర్వాత జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్స్కి 50 మార్క్స్ 25 మినిట్స్ అనేది ఉంటుంది. ఇక వెర్షన్ వచ్చేసి హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే మనకు ఈ విధంగా ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో కంప్యూటర్ స్కిల్ టెస్టు, ఆ తర్వాత స్టెనోగ్రఫీ టెస్టు. సో ఇది స్టెనోగ్రఫీ వాళ్ళకి. So computer skill test qualifying నేచర్లో ఉంటుంది. స్టెనోగ్రఫీ అయితే నిమిషానికి 80 పదాలు అనేది స్టెనోగ్రఫీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ stenography test for 10 minutes with speed of 80 words per minute. So 10 minutes మనకు ఎగ్జామినేషన్ ఉంటుంది. సో నిమిషానికి 80 పదాలు అనేది మనము స్టెనోగ్రఫీ టైప్ చేయవలసి ఉంటుంది. డివిజన్ క్లర్క్కి సంబంధించిన ఎగ్జామినేషన్ చూసినట్టయితే వీళ్ళకి ఫేజ్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. 100 క్వశ్చన్లకి 200 మార్క్ చొప్పున 1 అవర్లో మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇది బై లాంగ్వేజ్లో హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. మనకి ఇక్కడ syllabus general intelligence and reasoning, general awareness, quantitative aptitude, English comprehensive. So ఇది మనకు సో దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళని 1:10 రేషియోలో సో సెకండ్ ఫేజ్కి షార్ట్ లిస్టింగ్ అనేది చేస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్ పేజ్ 2లో మనకు మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో దీంట్లో కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. 200 క్వశ్చన్స్కి 200 మార్కులు, 2 గంటల టైంలో మనకు ఈ ఫేజ్ 2 ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. సో దీంట్లో 1:5 రేషియోలో షార్ట్ లిస్టింగ్ చేసి సో ఫిఫ్త్ మనకి ఇక్కడ సో కంప్యూటర్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. సో దానికి షార్ట్ లిస్ట్ అనేది చేస్తారు. సో ఈ కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనేది క్వాలిఫైయింగ్ నేచర్లోనే ఉంటుంది. మనకు preparation of 2 MS PowerPoint slides, typing matter and MS Word with formatting, preparation of table and MS Excel with use of formula అని చెప్పి మనకు ఈ కంప్యూటర్ స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. Employees State Insurance Corporation Telangana regional office Hyderabad నుంచి రిలీజ్ అయిన అప్పర్ డివిజన్ క్లర్క్ అలాగే స్టెనోగ్రఫీ ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.